Telangana అడ్డాగా అమరవీరుల స్తూపం దగ్గర గ్యాదర్ కావాలంటే ఆ రోజులలో మనందరికీ తెలుసు, ఒక రూము హాలో ఇయ్యడానికి భయపడేవారు. నాకు చాలా ఫోన్లు వచ్చినాయి అప్పుడున్న ప్రభుత్వాల, మీరెందుకు తొందరపడుతున్నారు, తెలంగాణ వచ్చేదా పోయేదా, మీరు తెలంగాణ ఉద్యమంలో ఇంత చురుగ్గా ఎందుకు పాల్గొంటున్నారు అన్నారు. ఆ రోజు అప్పటి పరిస్థితులలో తెలంగాణ అవసరం తెలుసుకొని, ఇదే కాకుండా అప్పుడున్న విద్యార్థులకు తెలంగాణ ఎంత దగాపడ్డదో, తెలంగాణ ఎంత అన్యాయానికి గురైందో తెలియజెప్పడానికి ప్రతి కాలేజీకు నేను తెలంగాణ ప్రకాష్ అన్న ప్రతి కాలేజీకి వెళ్ళి మన నిధులు ఎలా దోసుకున్నారు, మన నీళ్ళు ఎలా దోసుకున్నారు, మన ఉద్యోగాలు ఎలా దోసుకున్నారు అన్న దాని మీద ప్రతి కాలేజు ప్రతి స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి చైతన్యపరుచుతూ తెలంగాణ ఉద్యమంలో అందరూ పాల్గొనేటట్టు వాళ్ళందరూ పాల్గొని ఇవాళ తెలంగాణ సాకారం చేసుకున్నామంటే దానికి గర్వపడుతున్నాం. ఇప్పుడు వచ్చేసి మనందరికీ తెలుసు, టీచర్ ఎమ్మెల్సీ వచ్చింది. దానికి సంపన్న వర్గాల అందరి వాడిగా మీ ముందుకు రాబోతున్నా. దీనికి కూడా కారణాలేంటి, ఎందుకు రావాల్సిన విషయాలు కూడా మీ అందరికీ చెప్తా. నాకు తెలిసి ఏ దేశానికైనా ఒక ముగ్గురిని ఇంపార్టెంట్ అంటుకుంటాం. అన్నం పెట్టే రైతన్న, దేశాన్ని కాపాడే సైనికుడు. ఆడ యూనివర్సిటీస్లు, స్కూల్స్, ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్ ఉంటేనే ఆ దేశం చాలా స్ట్రాంగ్ ఉంటుంది అంటున్నాం. కానీ మన పరిస్థితి తీసుకొస్తే ఇక్కడ మన ఏరియాకి వస్తే మన దేశంలో మన రాష్ట్రంలో ఎటు చూసినా దీన పరిస్థితి. ఒక దిక్కు కాంట్రాక్టర్ టీచర్ల లొల్లి, వాళ్ళకు పర్మనెంట్ చేయాలని, అంటే ఈ వ్యవస్థను కేజీబీజీవీల సమస్యలు ఒక తీరున్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ స్కూళ్ళ సమస్యలు ఒక తీరున్నాయి, సోషల్ వెల్ఫేర్ సమస్యలు ఒక తీరున్నాయి, జెడ్పిహెచ్ఎస్ సమస్యలు ఒక తీరున్నాయి, గవర్నమెంట్ హై స్కూల్ సమస్యలు ఒక తీరున్నాయి. ఎగ్జామ్ ఒకటే ఉంటుంది, డిఎస్సి సెలక్షన్. కానీ కొందరిని జెడ్పిహెచ్ఎస్కి ఆప్షన్ చేస్తారు, కొందరు గవర్నమెంట్ హై స్కూల్ చేస్తారు. కానీ ఈ జెడ్పిఎస్ ఒక్కసారి జెడ్పీ పంచాయతీరాజ్ స్కూల్స్లో జాయిన్ అయితే వారు ప్రమోషన్కి వెనకబడిపోతారు. ఎక్కువ ప్రమోషన్లు ఎవరికి వస్తాయి అంటే సిటీలో ఉన్న గవర్నమెంట్ హై స్కూల్. అంటే ఒకటే ఎగ్జామ్ అయినప్పుడు ఈ రెండు డిపార్ట్మెంట్లు ఎందుకు? ఎడ్యుకేషన్ వ్యవస్థ అంతా ఒక తాటి మీద ఉండి అందరినీ ఒక తీరుగా చూస్తే, ఇవాళ టీచర్ సంతోషంగా ఉంటేనే విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతాడు. ఇవాళ ఎటు చూసినా టీచర్లు ఇబ్బందులలో, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి, ప్లేస్ ఇబ్బందులు ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేక, స్కూల్స్లో సరైన సౌకర్యాలు లేక ఇబ్బంది, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, టీచర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా చాలా వ్యవస్థలు చూస్తుంటే ఇవాళ రాష్ట్రం మొత్తంలో అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్స్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే ఎంఈఓలు, డిప్యూటీ డిఓలు, డిఓలు. ఈ రాష్ట్రంలో 80 to 90% ఇన్ఛార్జ్లతోనే నడుస్తారు. అనే రెండు బాధ్యతలు చేయాలి. ఒక హెడ్ మాస్టర్గా స్కూల్ చూసుకోవాలి, ఇన్ఛార్జ్ ఎంఈఓగా ఆయనకి ఇచ్చిన అడిషనల్ జాబ్ చేయాలి. సార్ వీళ్ళకి ప్రమోషన్లు ఇస్తే హెడ్ మాస్టర్లకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి అందరికీ ఎంఈఓ ఇవ్వండి, ఆ బాధ్యత సక్రమంగా చేస్తారు. గురువులకు ఓపీఎస్ కంటే ఇంకా బెటర్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తే వాళ్ళు సంతోషపడతారు. కానీ మీరు సిపిఎస్ తీసుకొచ్చారు. ఆ 2003 తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు ఆ సిపిఎస్తో సంతోషంగా లేరు. విధి లేక జాబ్లో జాయిన్ అవుతారు, ఏది లేదు కదని. జాబ్ అయినాక తెలుస్తుంది, అరే ఓపీఎస్ బెటర్ ఉండే కదా, ఈ CPS no CPS no UPS, we want only OPS అంటున్నారు. అది డిమాండ్ మా అందరిది. మన బాధ్యతగా చట్టసభలో ఉన్నవాళ్ళు, నేను ఏంటంటే గురువు లేనిది ఎవరు చట్టసభలో పోలే కదా. ఒక టీచర్ ఎమ్మెల్సీ కాదు, ఉన్న చట్టసభలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆడున్న పార్లమెంట్లు మెంబర్లు అందరూ గురువుల పట్ల దీన్ని ఒక స్పెషల్ డిపార్ట్మెంట్గా తీసుకొని వీళ్ళకి స్పెషల్ ప్రివిలేజెస్ ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒకటి 317 జీవో కూడా టీచర్లకు ఇబ్బందికరంగా ఉన్నది. టీచర్లకు 317 జీవో కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దానివల్ల దాన్ని మోడిఫికేషన్ చేయాలి. ఎందుకంటే నా పక్కనే సిస్టర్ ఉంటుంది, మా పక్కిల్లే అమ్మాయి ప్రమోషన్ తీసుకున్నది. ప్రమోషన్ తీసుకోవడమే నేరం కింద తీసుకుపోయి నిజామాబాద్ లేచిళ్ళు. అంటే ప్రమోషన్ ఫర్ పనిష్మెంట్ అన్నట్టున్నది 317 జీవోను. దీన్ని దయచేసి గవర్నమెంటు పునరాలోచించి దాన్ని ఎలా మోడిఫికేషన్ చేయాలని ఆశిస్తూ, నాకు అవకాశం కల్పించాలని ఉపాధ్యాయ సోదరి సోదరుమణులను కోరుకుంటూ Warangal, Nalgonda, Khammam MLC teacher MLC ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. మీ వాడిగా, టీచర్ సమస్యలు తెలిసిన వాడిగా, విద్యార్థుల సమస్యలు తెలిసిన వాడిగా, స్కూల్ సమస్యలు తెలిసిన వాడిగా మీ ముందుకు వస్తున్నా. మీరందరూ ఆశీర్వదించాలని, దాంతోపాటు మా ప్రెస్ మిత్రులు కూడా సహకరించాలని కోరుకుంటూ జై తెలంగాణ. ఇంట్లో గుర్తులేమి ఉండయి, ప్రిఫరెన్షియల్ ఓటే. నేను మాత్రం స్వయంగా ఇండిపెండెంట్గా టీచర్స్, లెక్చరర్స్ సపోర్ట్తో, అన్ని వర్గాల సపోర్ట్తో 100% ఇండిపెండెంట్గా వస్తున్నా. అదే కాదు, నాకు మద్దతు పలికే పార్టీలు ఎవరైనా ముందుకొస్తే వారి సపోర్ట్ తీసుకోవడానికి వెనకకు పోను. కానీ నా ఉద్దేశం మీ అందరికీ తెలుసు, లాస్ట్ 3 టైమ్స్ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోటీలో ప్రయత్నం చేసిన, కానీ ఇప్పుడు మాత్రం ఇండిపెండెంట్గా మీ అందరి ముందటికి వస్తున్నా. మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి భయ్యా నేనా ఇప్పుడు పాస్ మోడ్లో ఉన్నా, బయటకు వచ్చే మాట్లాడుతున్నా, ఓకేనా?
అంటే అఫీషియల్గా రాజీనామా చేసిరా లేదా వాళ్ళు అడిగే ప్రశ్న.
అఫీషియల్గా ఇంకా టైం పడుతుంది కొద్దిగా, ఇంకా టైం నోటిఫికేషన్ రాలే కదా భయ్యా, ఇంకా నోటిఫికేషన్కి టైం ఉన్నది, ఓకేనా? నేనే మా పార్టీకి వెళ్ళి దూరం ఏం పోలే, ఓకేనా? అయినా నోటిఫికేషన్ అది వాళ్ళు కూడా, నేనైతే పోటీలో ఉండడానికైతే సిద్ధంగా ఉన్నా. దానికి పార్టీ తరఫుకి వెళ్ళి ఏమొస్తుంది ఏంటి అని ఆలోచిద్దాం, ఎందుకంటే ఇంకా 1-1.5 మంత్ టైం ఉన్నది కదా.
కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ప్రోత్సాహం ఎవరైనా?
నేనైతే ప్రస్తుతానికైతే ఏ లీడర్ను ఎవరిని అడగలేదు భయ్యా. ప్రస్తుతానికైతే మా ఆత్మ బంధువులందరూ ఒత్తిడి ఉండాలి కాంటెస్ట్లో ఇటు ఎట్టి పరిస్థితుల్లో అన్నప్పుడు నేను రావడం జరిగింది. ముందు ముందు అవకాశాలు ఎట్లా దొరుకుతాయో వేచి చూడాలి.